పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం మండాది గ్రామంలో ట్యాంకుల నిర్మాణం, పైపులను ఏర్పాటు చేసే కార్యక్రమానికి ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి శంకుస్థాపన నిర్వహించారు. జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఒక్కరికి నీరు అందించే కార్యక్రమంలో భాగంగా చేపట్టారు. ఈ సందర్భంగా నియోజకవర్గ పరిధిలో దాదాపు 800 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న Jal Jeevan mission water grid ద్వారా ప్రజలందరికీ తాగునీటిని అందించబోతున్నామని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి వెల్లడించారు. తాగునీటి ఎద్దడితో దశాబ్దాల కాలంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఆ ఇబ్బందుల పరిష్కారానికే శ్రీ పొట్టి శ్రీరాములు జల్ జీవన్ మిషన్ అని చెప్పారు.
సకల కార్య దిగ్విజేతానుకూల్యతా ఫలసిద్ధ్యర్థేన ఓం భూపూజాం కరిష్యే. ఓం భూమిర్భూమ్నా ఆధ్యౌర్యవృణాంతరిక్షం మహిత్వా ఉపస్థే దేవ్యతేగ్నిమన్నా దృష్ట్వాక్షత. ఓం భూమిర్భూమ్నా ఆధ్యౌర్యవృణాంతరిక్షం మహిత్వా ఉపస్థే. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనా గృహే లక్ష్మీరాస్తస్యాయ ముఖే తయామాసకం సృజామసి. భూదేవ్యే మహాదేవ్యే నమః. సర్వకార్య నిర్విఘ్నతా సిద్ధ్యర్థేన. ఓం నక్షత్రాక్షతీమే దశార్చ పూర్వాన్న దృష్ట్వార్చత. అయం ముహూర్తస్య ముహూర్తో.
కండ్లకుంట, ఇది కేపీఆర్ గూడెం, ఇది కండ్లకుంట, ఇది గొట్టిపాడు.
ప్రేమ.
ఈ గొట్టిపాళ్ళకి దీని నుంచి ఇస్తాయి సార్ ట్రంక్ మెయిన్ నుంచి, దీని నుంచి ఇది డిస్ట్రిబ్యూషన్ మొత్తం గ్రావిటీ వల్ల.
ఆ జంక్షన్లో ఓసిపిఆర్ ఉంది కదా సార్, ముళ్ళపట్టు జంక్షన్లో.
50 కోట్ల రూపాయలతో పట్టణ ప్రజల దాహార్తిని తీర్చడానికి అమృత్ కానీ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా ఒక 137 కోట్లు, మొత్తం 150 కోట్లతోటి మాచర్ల పట్టణ ప్రజల దాహార్తిని తీర్చుకోవడానికి ప్రయత్నాలు మరి టెండర్లు అయిపోయినాయి. ఆ వర్క్స్ కూడా మొదలు పెడతాం. ఎక్కడ చూసినా మాచర్ల నియోజకవర్గంలో ఏదో ఒక పని జరుగుతూ ఉంటుంది. మాచర్ల పట్టణంలో సెంటర్ని వైడనింగ్ చేస్తూ డెవలప్ చేసే ప్రోగ్రాం కింద నియోజకవర్గంలో రెంటచింతలు కావచ్చు, మాచర్ల కావచ్చు, సుమారు 38-40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతా ఉన్నాం. అదే సందర్భంలో పట్టణంలో మరి శివార్లో ఏవైతే వెనుకబడిన వర్గాల ఇళ్ళు ఉన్నాయో అక్కడ ఇప్పటికే 7.5 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకి టెండర్లు అయిపోయినాయి. పండగ తర్వాత పనులు కూడా ప్రారంభిస్తాం. నిన్ననే మున్సిపల్ మంత్రి గారి నుంచి ఒక లేఖ వచ్చింది, ఒక మెసేజ్ వచ్చింది. మరో 3 కోట్ల రూపాయలు కూడా మాచర్ల పట్టణాభివృద్ధికి మరి రోడ్ల నిర్మాణానికి గ్రాంట్ కూడా రిలీజ్ చేయటం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మేము అడుగుతా ఉన్నాం, 4 సార్లు పిన్నెల్లి నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి? ఒక్క సిమెంట్ రోడ్డు వేసావా? ఎన్ని ఇళ్ళకి తాగునీరు అందించావు? ఎన్ని ఎకరాలకి సాగునీరు అందించావు? అంటే వైసీపీ నాయకులు పాపం తట్టుకోలేకపోతున్నారు.